Hello viewers, welcome to our channel. ఈరోజు నేను ఈ వీడియోలో అందరూ చేసుకునే శనగపప్పు బొబ్బట్లు కాకుండా స్వీట్ పొటాటోతో బొబ్బట్లు ఎలా చేయాలో చూపిస్తున్నాను. దీన్ని కొన్ని ప్రాంతాల్లో మోరం గడ్డ అంటారు, రత్నపూరి గడ్డ అంటారు, చిలకడదుంప అంటారు. ఏదేమైనా దీంతో చాలా రుచికరమైన మెత్తటి బొబ్బట్లు వస్తాయి. ఇది చేసుకోవడం చాలా ఈజీ, రెండు మూడు రోజులు నిలవ కూడా ఉంటాయి. ముందుగా రెండు వందల గ్రాముల పిండిని తీసుకోవాలి. ఇది బొంబాయి పిండి అండి. బొబ్బట్లు చేయడానికి ఈ పిండి అయితేనే చాలా బాగా వస్తుంది. ఈ పిండి కొంచెం బరక బరకగా ఉంటుంది. ఇది షాప్లో మనం బొంబాయి పిండి అని అడిగితే ఇస్తారు. దీంట్లో కొద్దిగా నూనె, కొద్దిగా ఉప్పు వేసి కొంచెం ఇలా కలుపుకోవాలి. పిండి తడపడానికి ఒక కప్పు కోసం సగం కప్పు నీళ్ళైతే సరిపోతాయి. ఈ నీళ్లు కూడా కొద్ది కొద్దిగా పోస్తూ కలుపుకోవాలి. ఈ పిండి తడపడానికి ఎక్కువ ప్రెషర్ అక్కర్లేదండి, మామూలుగా ఇలా కలిపితే చాలు. ఈ పిండి ఎలా ఉండాలంటే ఎక్కువ మెత్తగా ఉండకూడదు, అలా అని గట్టిగా పూరి పిండిలాగా కూడా ఉండకూడదు. పిండి తడిపిన తర్వాత చేతిలో ఒక స్పూన్ నూనె, ఒక స్పూన్ నీళ్లు పోసి కలిపి పిండి పైన ఇలా అద్దాలి. దాని మీద ఒక తడి బట్ట వేసి ఇలా నొక్కి తర్వాత మూత పెట్టి ఒక అరగంట పక్కన పెట్టాలి.
ఇవి వన్ కేజీ స్వీట్ పొటాటో అండి. నేను శుభ్రంగా కడిగి ఒక పన్నెండు గంటలు నానబెట్టి పెట్టాను. వీటిని మళ్ళీ ఇంకోసారి కడిగి మందంగా ఉన్న గిన్నెలో వేసి ఉడకబెట్టాలి, నీళ్లు లేకుండా. ఇలా మూత పెట్టి స్టవ్ మీద ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు సిమ్లో పెట్టేయాలండి, కలపక్కర్లేదు. ఒక పది నిమిషాల తర్వాత ఇలా మూత తీసి ఇంకో సైడ్కి తిప్పండి. ఇలా తిప్పేసి ఇంకో పది నిమిషాలు పెడితే చాలు.
ఇంకో సైడ్ తిప్పిన ఐదు నిమిషాల తర్వాత ఇలా చాకుతో గుచ్చి చూడండి. ఇది మగ్గిపోతే కనుక ఈజీగా లోపలికి చాకు వెళ్ళిపోతుంది. ఇంకా తర్వాత మీరు ఉడికించక్కర్లేదు, స్టవ్ ఆర్పేయడం. లేదు మీకు కొంచెం గట్టిగా అనిపిస్తుందంటే ఇంకో ఐదు నిమిషాలు పెట్టండి.
ఇవి కంప్లీట్గా చల్లారిపోవాలండి బొబ్బట్లు చేయడానికి.
చల్లారిన స్వీట్ పొటాటో పై నుంచి ఇలా పొట్టు తీసేసి చేత్తో కానీ లేకపోతే స్మాషర్తో కానీ స్మాష్ చేసుకోవాలి. వీలైనంత వరకు ఉండలు లేకుండా చూసుకోవాలి.
పూర్ణం కోసం కొలత ఏంటంటే ఒక కప్పు స్వీట్ పొటాటో ఉంటే అరకప్పు బెల్లం తరుగు ఉండాలి. మీరు షుగర్ వాడాలనుకుంటే కూడా సగం షుగర్. ఇది నార్మల్ తీపి ఉంటుందండి. మీరు కొంచెం ఎక్కువ తీపి తినేవాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ కలుపుకోండి, ఎందుకంటే స్వీట్ పొటాటో ఆల్రెడీ స్వీట్గా ఉంటుంది. ఇప్పుడు స్మాష్ చేసుకున్న స్వీట్ పొటాటో బెల్లం తరుగు వేసి మెత్తటి పేస్ట్ చేసుకోవాలి. ఇందులో కూడా బెల్లం ఉండలు ఉండకూడదు. ఇందులో కొద్దిగా ఇలైచి పొడి వేసుకోవాలి. అరగంట తర్వాత పిండి మీద మూత తీసి చేతికి కొద్దిగా నూనె రాసుకొని ఇలా చేత్తో పిండిని ఇలా కలపాలి. సారీ అండి, పవర్ లేదు, ఇన్వర్టర్ పైన ఒకటే లైట్ వస్తుంది. వీడియో చూడడానికి ఇబ్బందిగా ఉండొచ్చు మీకు. పిండిని ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. పూర్ణం ఇంత గట్టిగా ఉండాలండి. ఏమాత్రం మీకు లూజ్ అనిపించినా ఫ్రై ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసి ఈ పూర్ణం వేసి అది గట్టి పడేంత వరకు వేయించుకోండి. అప్పుడే బొబ్బట్లు బాగొస్తాయి. పిండి ఉండని చేత్తో ఇలా స్ప్రెడ్ చేసుకుని పూర్ణం మధ్యలో పెట్టి చేతికి పిండి అంటించుకుంటూ లోపలికి ఇలా నొక్కాలండి. మొత్తం ఇలా చక్కగా క్లోజ్ అయిపోవాలి. అప్పుడే మీరు చేత్తో స్ప్రెడ్ చేసినా లేదా చపాతీ కర్రతో స్ప్రెడ్ చేసినా మీకు పూర్ణం బయటికి రాదు. పొడిపిండి అద్దుకుంటూ బొబ్బట్టుని ఇలా చపాతీ కర్రతో స్ప్రెడ్ చేసుకోవాలి మెల్లిగా. ఇలా మేము చేసుకోలేము అనుకున్నప్పుడు ఒక ప్లాస్టిక్ పేపర్ మీద నూనె రాసి చేత్తో స్ప్రెడ్ చేసుకోవాలి. పొయ్యి మీద పెనం పెట్టి వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేయాలి. నెయ్యి ఇష్టం లేకపోతే నూనె కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత బొబ్బట్టుని దీని మీద వేసి మీడియం ఫ్లేమ్ మీద కాల్చాలి. ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ కూడా తిప్పి ఆ వైపు కూడా ఒక స్పూన్ నెయ్యి వేసి కాల్చుకోవాలి. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. ఇవి వేడివేడిగా ఉన్నప్పుడు నెయ్యి లేదా పాల కాంబినేషన్తో తింటే చాలా రుచిగా ఉంటాయండి. బొబ్బట్టు చేయడానికి పొడిపిండి వాడుతున్నాం కాబట్టి కొన్నిసార్లు బొబ్బట్టుకి పొడిపిండి ఉండిపోతుంది. అలాంటప్పుడు పొడి బట్టతో తుడిచేయండి, లేకపోతే బొబ్బట్టుకు అంటుకుని అది కూడా నల్లగా అయిపోతుంది. రుచికరమైన మెత్తటి sweet potato bobbatlu రెడీ అండి. వేడివేడిగా ఉన్నప్పుడు పాలు లేదా నెయ్యితో తింటే చాలా రుచిగా ఉంటాయండి. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel.